Hi friends, welcome back to Sindhu Surya vlog. Almost two years తర్వాత మళ్ళీ మేము సింధు సూర్య వ్లాగ్ని రీస్టార్ట్ చేయబోతున్నాం. ఈ టూ ఇయర్స్లో ఏం జరిగింది ఏంటి అనేది మీకు క్విక్గా చెప్తాం.
యాక్చువల్గా ఈ టూ ఇయర్స్ నుంచి మేము కూడా ఛానల్ని చాలా మిస్ అయ్యాం. బట్ మా ఇద్దరి కెరీర్లో మాకు మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చినాయి. మేము ఇప్పుడు విజయవాడలో ఉండట్లేదు, ఇప్పుడు ప్రజెంట్ అయితే నియర్ బై విజయవాడ ఉన్నాము. బట్ మేము సిటీ ఆఫ్ డ్రీమ్స్ ముంబైకి వెళ్ళిపోయామన్నమాట. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నాము. సో ఈ టూ ఇయర్స్లో మేము నేను మీడియా ఫీల్డ్లో పనిచేస్తున్నానని మీ అందరికీ తెలుసు. సో నేను రీసెంట్గా లాస్ట్ సీజన్ జరిగిన ఐపీఎల్కి వర్క్ చేశాను. అండ్ నేను as a independent film maker రెండు డాక్యుమెంటరీ ఫిలిమ్స్ చేశాను. సో కెరీర్లో ఇవన్నీ చేసుకుంటూ మేము ముంబైలో ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో ఏంటంటే మాకు కొద్ది సమయం కూడా తగ్గిపోయింది, అందువల్ల చేయలేకపోయాము వీడియోస్. సేమ్ టైంలో సింధు కూడా చాలా అచీవ్ చేసింది ఈ టూ ఇయర్స్లో. తన మాటల్లోనే తను ఏం అచీవ్ చేసిందో మీ అందరికీ చెప్తుంది.
ఫస్ట్ థింగ్ నేను షేర్ చేసుకునేది నా పిహెచ్డి కంప్లీట్ అవ్వడము, అది చాలా happiest thing. And second one, assistant ప్రొఫెసర్గా వన్ ఆఫ్ the famous యూనివర్సిటీస్లో join అయ్యాను. These two are the happiest things. చాలామంది వ్యూవర్స్ అంటే మా సింధు సూర్య వ్లాగ్ వ్యూవర్స్ చాలామంది అడిగారు, మీరు వీడియోస్ చేయట్లేదు, చేస్తే బాగుంటుంది, చాలామంది చేస్తున్నారు అది ఇది అని. బట్ మా మాకు టైం లేకపోవడం వల్ల మేము టైంని డెడికేట్ చేసి చేయలేకపోయాము. బట్ ఇప్పుడు టైంని తీసి సింధు సూర్య వ్లాగ్ కోసం ఇన్వెస్ట్ చేయాలని డిసైడ్ అయ్యాము. సో ఆబ్వియస్గా మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి మా నుంచి. అండ్ ఈ ఈ అచీవ్మెంట్స్తో పాటు ఇంకొక బిగ్ అచీవ్మెంట్ ఉంది మా లైఫ్లో.
మా లవ్ లైఫ్లో మేము ఎప్పటికీ మర్చిపోయింది ఒకటి జరిగింది. అది ఏంటంటే మా పెళ్ళి టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి టెన్త్ అని జరిగింది. ఫైవ్ ఇయర్స్ తర్వాత కరెక్ట్గా అదే రోజున మాకు ఒక బేబీ బాయ్ పుట్టాడు. సేమ్ డే పుట్టడం అనేది మా లైఫ్లో మేము అసలు మర్చిపోలేని విషయం అనమాట. మేమిద్దరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎంత హ్యాపీనెస్ అంటే ఆ హ్యాపీనెస్ని మేము మాటల్లో కూడా చెప్పలేము. అదే రోజు తనకి డెలివరీ అయిద్దని మాకు కూడా తెలియదు. బట్ ఆ రోజే డెలివరీ జరగడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మా లైఫ్కి, మా లవ్కి గుర్తుగా మా పెళ్లి రోజునే ఒక బేబీ బాయ్ మా లైఫ్లోకి వచ్చాడు. తనకి పేరు కూడా పెట్టాము.
బేబీ బాయ్ నేమ్ సియాన్ అని పెట్టాము. దాన్ని కూడా మేము మా ఇద్దరు నేమ్స్లో లెటర్స్ తీసుకొని కంబైన్ చేసి ఫ్రేమ్ చేసాము. సింధులో ఎస్ఐ, సూర్యాలో వైఏ అండ్ సింధులో ఎన్, ఈ లెటర్స్ అన్ని కలిపి సియాన్ అని boy baby boy name frame చేసాము. And really it's a good thing and happiest moment. And February tenth కాబట్టి అది మా మ్యారేజ్ డే సూర్య చెప్పినట్టు, కానీ అది ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మేము కూడా చూడాలనుకుంటున్నాం. ఎందుకంటే వాడి బర్త్డేనా మా మ్యారేజ్ డేనా అనే కాంపిటీషన్లో ఎవరు విన్ అవుతారు అనేది కూడా let's wait and see.
రెండు ఇంపార్టెంటే, చూడాలి దాన్ని మేము ఎలా మేనేజ్ చేయగలుగుతాము. కానీ thank you very much subscribers, చాలామంది నాకు మెసేజ్లు చేస్తున్నారు. మీ అందరి వల్ల మళ్ళీ మేము ఈ ఛానల్ ఇప్పుడు స్టార్ట్ చేయాలనుకున్నాము. మాకైతే మొన్నటి వరకు ఈ ఆలోచన లేదు, because because of కెరీర్లో బిజీగా ఉండటం వల్ల, కొంచెం మాకు వర్క్ కూడా ఎక్కువ ఉండటం వల్ల, టైం దొరకపోవటం వల్ల. సో బట్ మీరందరూ మెసేజెస్ చేయటం వల్ల, మీరందరూ అడగటం వల్ల మళ్ళీ ఆ ఆలోచన వచ్చింది. సో అందుకే మళ్ళీ అగైన్ మాకు వీలున్నప్పుడల్లా మేము ఈ ఛానల్లో కంటెంట్ చేద్దామని డిసైడ్ అయ్యాము. ఈవెన్ మా ముంబై లైఫ్ స్టైల్ కూడా మీకు తొందరలో చూపిస్తాము. ప్రజెంట్ అయితే మేము విజయవాడ నియర్ బై ఉన్నాము. కొంచెం బేబీ పెద్దదవగానే మేము ముంబై మళ్ళీ వెళ్తాము మా ఇంటికి. సో ముంబైలో మా లైఫ్ స్టైల్ ఎలాగుంది, మేము ఈ two years Mumbai surrounding Maharashtra చాలా ట్రావెల్ చేసాం. ఆ ట్రావెలింగ్ అంతా అసలు మన ఛానల్లో పెట్టుంటే చాలా బాగుండిద్ది అనిపించింది అందరూ మెసేజ్లు చేసినప్పుడు. బట్ అగైన్ మాకు కుదిరినప్పుడల్లా, ఇప్పుడు చిన్న బేబీ బాయ్ ఉంది కాబట్టి మరీ దూరం కాకపోయినా మా ఇంటికి నియర్ బై చాలా లొకేషన్స్ ఉన్నాయి, వాటన్నిటి వ్లాగ్స్ కూడా చేస్తాము. మా లివింగ్ ఎలా ఉంది, మేము మా లైఫ్ స్టైల్ ఏంటి, అవి కూడా మేము తొందరలో ఈ మన ఛానల్లో అప్డేట్ చేయబోతున్నాము. సో thanks.
అన్ని Interesting ఎలిమెంట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ pain, gain, achievements, dreams, exploration అన్ని ఎలిమెంట్స్ ఇంక్లూడ్ చేసుకుంటూ, అండ్ మేము ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు మేము బేబీతో ఏం ఎక్స్ప్లోర్ చేస్తాము అనేది కూడా మీ అందరికీ చూపిస్తూ మీ అందరికీ చాలా దగ్గరగా ఉంటామని చెప్తున్నాము.
ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వెల్ విషర్స్ ఫ్రెండ్స్ అందరూ కూడా మా ఛానల్ మళ్ళీ రీస్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ మా ఛానల్ ఆల్మోస్ట్ డెడ్ అయిపోయింది. సో ఇది మళ్ళీ బాగా యాక్టివ్ అవ్వాలంటే మీరందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. మమ్మల్ని ఏదైనా అడగాలనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నుంచి మేము నెక్స్ట్ వీడియో కూడా చేస్తాము. సో మీరందరూ మా ఛానల్ని మళ్ళీ ఒకప్పుడు ఎలా ఎంకరేజ్ చేశారో అలాగే ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాము. మోర్ కంటెంట్తో మేము ముందుకు రావడానికి ట్రై చేస్తాము.
Thank you.
Thank you friends, bye.